మహాలక్ష్మి నమోస్తుతే. మన జీవితంలో ఏమైనా సాధించాలంటే అష్టలక్ష్ములు మనకు తోడుగా ఉంటే చాలట. మరి ఆ అష్టలక్ష్మీ దేవతలు ఎవరో ఏంటో తెలుసుకుందాం. ఆదిలక్ష్మి ప్రాణశక్తికి, దైహిక మానసిక ఆరోగ్యానికి అధిష్టాన దేవత. ధాన్యలక్ష్మి వ్యవసాయంతో పాటు మన జీవితాలు కూడా సుభిక్షంగా ఉండేలా కాచుకునే తల్లి ధాన్యలక్ష్మి. ధైర్యలక్ష్మి సంపదలు మూడు పూటలు తిండి లేకపోయినా రేపటి వరకు జీవించాలంటే ధైర్యం కావాలి. అలా మనలను వెన్నుంటి ఉండే శక్తి ధైర్యలక్ష్మి. గజలక్ష్మి సకల శుభాలకు అధిష్టాన దేవత గజలక్ష్మి. సంతానలక్ష్మి సత్సంతాన ప్రాప్తికి అధిష్టాన దేవత సంతానలక్ష్మి. విజయలక్ష్మి సకల కార్యసిద్ధికి సర్వత్ర విజయసిద్ధికి అధిష్టాన దేవత విజయలక్ష్మి. విద్యాలక్ష్మి విద్యా వివేకాలకు మన అర్హతలకు గుర్తింపు కలిగేలా చేసే తల్లి విద్యాలక్ష్మి. ధనలక్ష్మి మానవ జీవితం సాగాలంటే సంపద కావాలి. ఆ సంపదను వసగి దరిద్ర్యాన్ని దూరం చేసేదే ధనలక్ష్మి.